హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మన అమ్మమ్మల కాలం నాటి చింతచారు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి డైజెషన్ అవుతుంది.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా కొంచెం చింతపండు తీసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఈ చింతపండుని నీట్గా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఉంచుకోవాలి. ఈ చింతపండు మునిగే వరకు నీళ్లు పోసుకొని చేత్తో ఒకసారి చింతపండుని ఇలా విడివిడిగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా విడివిడిగా కలుపుకుంటే చింతపండు త్వరగా నానుతుందండి. ఇలా ఒక పక్కన ఉంచుకోవాలి చింతపండుని. ఈ చింతపండు నానిపోయే లోపు మనము ఒక 3 కానీ 4 కానీ ఉల్లిగడ్డలు ఇలా పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలని సన్నగా పొడవుగా కాకుండా చిన్న ముక్కలుగా కాకుండా ఇలా ఒక ఉల్లిగడ్డ 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా ఉంచుకుంటే చింతచారు చాలా బాగుంటాయండి చూడటానికి కూడా. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోలు తీసుకోవాలండి. ఈ రోట్లో ఒక 5 కానీ 6 కానీ చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ చిన్నులపాయ రెబ్బలు ఈ జీలకర్ర కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న చిన్నులపాయలు జీలకర్రని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని ఉంచుకోవాలి. ఇందులో 4 స్పూన్లు నూనె వేసుకోవాలండి. ఈ నూనె వేడైపోయిన తర్వాత పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. పావు స్పూను ధనియాలు వేసుకోవాలి. మనం ఇంకా పోపు గింజలు ఏమీ వేసే పని ఉండదండి. 2 కానీ 3 కానీ ఎండుమిరపకాయలు ఇలా మధ్యలో తిరగదీసుకొని వేసుకోవాలి. మనం ఇందులో ఇంకా కారం వేయమండి, ఎండుమిరపకాయలు కాటే సరిపోతుంది. మీరు కావాలంటే కారం వేసుకోవచ్చు. ఈ పోపు మంచిగా వేగిపోయిన తర్వాత మనం దంచుకొని పక్కన ఉంచుకున్న చిన్నులపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా వేగనివ్వాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని ఈ పసుపు కూడా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనం కట్ చేసుకొని పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఈ పోపులో మంచిగా వేగేలాగా ఒక్క నిమిషం అలా వేగనివ్వాలండి. ఇప్పుడు కొంచెము సాల్ట్ వేసుకోవాలి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసాను. ఈ సాల్ట్ అంతా కూడా ఈ ఉల్లిపాయ ముక్కలంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గితే సరిపోతాయండి, ఎక్కువ మగ్గకూడదు. కొంచెం జస్ట్ అలా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఈ పిప్పంతా తీసేసుకొని ఈ చింత పులుసుని ఇందులో పోసుకోవాలి.
ఈ చింతపులుసు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి చిక్కగా ఉంటాయి కదా, ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. మనము ఈ గ్లాస్ వాటర్ పోసాక కూడా కొంచెం గరిటెతో చేతిలో వేసుకొని చూసుకొని పులుపు ఉప్పు అంతా సరిపోయిందని చూసుకోవాలి. కొంచెం పులుపు ఎక్కువగా ఉంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతాయి. ఉప్పు కూడా చూసుకొని సరిపోతే ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ చారుని కొంచెం అలా ఉడకనివ్వాలి, ఎక్కువసేపు ఉడికే పని ఉండదు. కొంచెం అలా ఉడుకుతూ తెరులుతూ ఉంటే సరిపోతాయండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. చారులో బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి చింతచారులో. మీకు అలవాటు లేకపోయినా ఇలా ఒకసారి వేసుకొని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుని ఈ బెల్లం ఈ కరివేపాకు కూడా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక్క నిమిషం అలా ఉడకనిస్తే చాలండి. ఎక్కువసేపు ఉడికే పని ఉండదు. ఇంకా కొంచెం అలా ఉడికి ఇలా తెరులుతూ ఉన్నాయి కదా, ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే. మనకి వేడి వేడి చింతచారు రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా చాలా బాగుంటాయి. వేడివేడి అన్నంలో ఈ చింతచారు పోసుకొని తింటే పిల్లలు కూడా చక్కగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి డైజెషన్ అవుతుంది. వారంలో 1-2 రోజులు మీరు కూడా ఇలా పెట్టుకొని చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఈ చింతచారు పిల్లలు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.